అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇసుక అక్రమ తవ్వకాలు జరిగాయా అంటే నిన్నటి వరకు జరగలేదు జరగలేదు అని చెప్పి జగన్ రెడ్డి దగ్గర నుంచి ప్రభుత్వ అధికారుల దాకా ఒకటే పాట పాడటం జరిగింది. అయితే కాదు, అక్రమాలు జరిగాయి, అత్యంత దారుణంగా నదీ గర్భాలను సైతం తొలచివేస్తున్నారని చెప్పి ఈరోజు కేంద్ర కమిటీ నిజ నిర్ధారణ చేయడమే కాకుండా దాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు పంపితే అది కూడా వాస్తవాలను నిర్ధారించి దాన్ని supreme court కు పంపాలని నిర్ణయించింది. అంటే సింపుల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో భారీగా అక్రమ ఇసుక తవ్వకాలు జరిగాయి. అయితే జగన్మోహన్ రెడ్డి పాపంలో ఇప్పుడు కలెక్టర్లు బలికాపోతున్నారు. ఎందుకు అంటే గతంలో national green tribunal ఒక నివేదిక కావాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశిస్తే ఇరవై ఐదు జిల్లాల కలెక్టర్లు ఏం చేశారంటే ఒక నివేదికను తయారు చేసి పంపారు. సరే, వాస్తవానికి అన్ని చోట్ల జరగకపోయినా కొన్ని చోట్లైనా జరుగుతున్నాయని నివేదికలు ఉంటే బాగుండేది. కానీ ఇరవై ఐదు కలెక్టర్లు, ఇరవై ఐదు జిల్లాల కలెక్టర్లు ఒకే మాట మీద నిలబడ్డారు. ఏం మాటో తెలుసది? ఎటువంటి అక్రమ ఇసుక తవ్వకాలు జరగలేదు, జరిగిన ఆనవాళ్లు కూడా ఇక్కడ లేవు, అంతా పారదర్శకంగా జరుగుతుంది అని చెప్పి ఒక నివేదిక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పంపడం జరిగింది. ఇక్కడే అడ్డంగా దొరికిపోయారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి అనుమానం వచ్చింది, ఇదేంటి ఇరవై ఐదు కలెక్టర్లు ఒకే నివేదిక పంపారు, యాజ్ it ఈజ్గా అదే మ్యాటర్ దింపేశారు, అంటే ఏంటి, ఎటువంటి అక్రమాలు జరగట్లేదు, ఎటువంటి ఇసుక తవ్వకాలు లేవు, మా దృష్టిలో పడలేదు అని దాని సారాంశం. ఇదేంటి ఒక చోట కాకపోతే ఒక చోటైనా దొరకాలి కదా, ఆల్రెడీ గతంలో మా విచారణలోనే కొన్ని ప్రాంతాల్లో అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని తేలింది కదా, పోనీ ఆ విషయమైనా వీళ్ళు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదా అని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి దీని మీద నిజ నిర్ధారణ చేయాలని చెప్పి కేంద్ర అటవీ పర్యాటక శాఖను ఆదేశిస్తే వాళ్ళొక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ బృందం క్షేత్రస్థాయికి వెళితే మత్తిపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఏంటో తెలుసా? మన రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం నలభై రీచ్లలో మాత్రమే తవ్వుకోవటానికి అటు కేంద్ర అటవీ పర్యా పర్యాటక శాఖ అనుమతి కానీ ఇటు NGT అనుమతి కానీ ఉంది. అక్కడ కూడా యంత్రాలు ఉపయోగించకుండానే మానవ వనరులు ఉపయోగించి ఇసుకను తవ్వాలి. కానీ ఎన్ని రేవుల్లో ఇసుక తవ్వారు తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. ఐదు వందల రేవుల్లో అక్రమంగా ఇసుక తవ్వారు. మనకు అనుమతి ఉందేమో నలభై రేవుల్లో, కానీ వీళ్ళు తవ్విందేమో ఐదు వందల రేవుల్లో. నలభైకి ఐదు వందలకి ఏమైనా సంబంధం ఉందా? నక్కకి నాగలోకి అనుకున్నంత సంబంధం ఉంది. పైగా పోనీ ఈ రేవుల్లో మానవ వనరులు ఉపయోగించి తవ్వారా అంటే కాదు, భారీ యంత్రాలను ఉపయోగించి. భారీ అంటే ఎంతో తెలుసా? ఒక జేసీబీతో ఒకసారిగానే ఒకసారి ఇసుక తీస్తే రెండు టన్నులు ఇసుక బయటకు వస్తుందంట ఆ డొక్కుతో. అంత పెద్ద పెద్ద డొక్కులు ఉపయోగించి ఇసుకను బయటకు తీయటం జరిగింది. ఇవన్నీ నేను చెప్పలా, కేంద్ర అటవీ పర్యాటక శాఖ ఏర్పాటు చేసిన బృందం కుండ బద్దలు కొట్టింది. ఫోటోలు ఆధారాలతో సహా మొత్తం ఇచ్చింది.
ఇంకా విచిత్రం ఏంటంటే గతంలో కలెక్టర్లు కొన్ని ఫోటోలు పంపారు, ఎక్కడో తెలుసా, ఇసుక అసలు తవ్వని కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి ఇదిగో మేము ఎక్కడున్నాం, ఇసుక పరిశీలనకు వచ్చాం, ఎక్కడా తవ్వకాలు జరగట్లేదు, ఎక్కడా గోతులు లేవని చెప్పి కొన్ని ఫోటోలు పంపారు. కానీ అవన్నీ ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఇసుక తవ్వకాలు జరగని ప్రాంతాల్లో తీసిన ఫోటోలు. కానీ వాస్తవంగా ఇసుక తవ్వే దగ్గరికి కలెక్టర్లు పరిశీలనకు వెళ్ళనే వెళ్ళలేదు. మరి అది కదా, ఇప్పుడు ఎవరు దొరికిపోయారు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి? కలెక్టర్లు దొరికిపోయారు. ఆల్రెడీ వీళ్ళు ఇచ్చిన నివేదికలు ఉన్నాయి కదా, ఇప్పుడు కేంద్రం ఇచ్చిన నివేదిక ఉంది కదా, ఈ రెండు నివేదికలు తీసుకెళ్ళి ఇప్పుడు supreme court లో పెడితే supreme court అడుగుద్ది, కలెక్టర్లు సమాధానం చెప్పాలా, ఎందుకు తప్పుడు నివేదిక ఇచ్చారు? ఇరవై ఐదు మంది కలెక్టర్లు ఎందుకు తప్పుడు నివేదిక ఇచ్చారు? దీని మీద తేల్చాలని చెప్పి ఒక సిబిఐ ఎంక్వైరీ చేసింది అనుకోండి supreme court కి ఆ మండి బలైపోయేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కలెక్టర్లా? తప్పుడు నివేదిక ఇచ్చింది ఎవరో కలెక్టర్లా జగన్మోహన్ రెడ్డా? ఆ నివేదిక మీద సంతకం చేసింది జగన్మోహన్ రెడ్డా కలెక్టర్లా? మీరు అధికార పార్టీ నేతలు ఒత్తిడికి తలొగ్గి నివేదిక ఇచ్చారు, అదైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఇరవై ఐదు మంది ఒకే మాట మీద నిలబడ్డారంటే ఉత్తినే నిలబడతారా? కాదు కదా. కానీ రేపు బలి పశువులుగా మారిపోయేది ఎవరు? ఖచ్చితంగా కలెక్టర్ల. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఈ కలెక్టర్ల తప్పుడు నివేదిక ఇవ్వటం మీద, అలాగే ఐదు వందల రీచ్ల్లో అక్రమంగా తవ్వేయటం, ఈ రెండింటి మీద చాలా సీరియస్ అయ్యి వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మాట వీళ్ళు ఎలాగే వినరు. ఎందుకంటే గతంలో పంతొమ్మిది కోట్లు ఫైన్ వేస్తే జేపీ వెంచర్స్ కట్టకుండా supreme court కి వెళ్ళింది, ఆ కేసే నెక్స్ట్ హీరింగ్కి రాబోతుంది. కాబట్టి వీళ్ళు ఎలాగా ఏపీ ప్రభుత్వం మన మాట ఎందు కాబట్టి supreme court కే ఈ మొత్తం నివేదిక ఇచ్చి తదుపరి చర్యలు దాని ఆ supreme court నే తీసుకోమని చెప్దామని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక నిర్ణయానికి వచ్చింది. అంటే రేపటి రోజున ఇటు కేంద్రం ఇచ్చిన నివేదిక, ఇటు కలెక్టర్లు ఇచ్చిన రెండు తప్పుడు నివేదిక రెండు తీసుకెళ్లి supreme court లో పెడితే అప్పుడు ఇలా బండారం బయటపడుద్ది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇది ఇక్కడ చూడండి, ఇసుకాసురుల ఇష్టారాజ్యం, ఏపీలో భారీగా అక్రమ తవ్వకాలు నిజం, కేంద్ర కమిటీ నివేదిక, దాన్ని NGT నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్ధారణ. ఎలా జరిగాయో చూడండి. నలభై రీచుల్లో యంత్రాలు లేకుండా తవ్వుకోవాలి, అది మనకున్న అనుమతులు. కానీ ఐదు వందల రీచుల్లో జేసీబీలతో తవ్వేశారు. పైగా ఒక్కోసారి రెండు టన్నులు తీసే బకెట్లు వాడారు. అంటే తొన్నం ఉంటుంది కదా, ఒకసారి ఇసుక తీస్తే రెండు టన్నులు వస్తుందంట ఇసుక, అంత పెద్ద పెద్ద బకెట్లు వాడారు. రాత్రింబవళ్ళు యథేచ్ఛగా తవ్వకాలు, ఇరవై నాలుగు గంటలు నాన్ స్టాప్, డ్రైవర్లు మాత్రమే మారతారు, ఓ నాన్ స్టాప్గా తవ్వుడే తవ్వుడిక. రోజుకి రెండు వేల టన్నుల చొప్పున తవ్వకం, ఒక్కొక్క టన్ను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున అమ్మకం. పర్యావరణ కాలుష్య అనుమతులు లేవు. NGT కి కేంద్ర కమిటీ సంచలన నివేదిక, supreme court కు అందించాలన్న ట్రిబ్యునల్. ఎందుకు supreme court కి ఇవ్వాలి అన్నారంటే ఈ ఏపీ ప్రభుత్వం ఎలాగా మన మాట ఎందు, మన ఫైన్ వేసినా వాళ్ళు కట్టదు కాబట్టి supreme court కి ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. ఇప్పుడు మనకున్న అంచనా ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయల ఫైన్ వేయబోతుంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. అది జేపీ వెంచర్స్ కంపెనీ కడుతుందా, జగన్మోహన్ రెడ్డి కడతాడా, వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. కానీ పర్యావరణ అనుమతులు లేకుండా అక్రమంగా ఐదు వందల రేవుల్లో ఇసుక తవ్వినందుకు గాను విధించబోయే ఫైను ఐదు వందల కోట్ల రూపాయలు. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మూకుమ్మడిగా కలెక్టర్లు అందరూ ఏం చేశారు చూడండి. ఇరవై ఐదు మంది జిల్లాల కలెక్టర్లు మూకుమ్మడిగా ఒకే మాటపై నిలబడ్డారు. మా జిల్లాలో ఎక్కడా అక్రమ ఇసుక తవ్వకాలు జరగటం లేదని వారందరూ ఒకే రకమైన నివేదిక ఇచ్చారు. దీంతో NGTకి అనుమానం వచ్చింది. అదే చెప్పింది, ఈ లొచ్చుత్సాహం అక్కడే అక్కడే బెడిసికొట్టింది. అందరూ ఒకే నివేదిక ఇస్తే అనుమానం రాదా? ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అదే, నిప్పులేందే పొగరాదు కదా. అన్ని జిల్లాల్లో జరగకపోవచ్చు, కనీసం ఒక ఐదారు జిల్లాల్లోనైనా ఎస్ అక్రమ తవ్వకాలు జరిగాయి, కంట్రోల్ చేస్తాము, ఇప్పటి వరకు అంతా కంట్రోల్లోనే ఉంది, సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పి నివేదిక ఇచ్చి ఉంటే NGTకి అనుమానం రాకపోనేమో. కానీ అందరూ అద్భుతంగా ఉందని నివేదిక ఇచ్చారు కదా, అడ్డంగా దొరికిపోయారు. ఇక్కడ రేపటి రోజున బలి పశువులుగా మారబోయేది కలెక్టర్లే. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా విచారణ జరగాలి. గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా నలభై వేల కోట్ల కుంభకోణం ఈ ఇసుకలో జరిగిందని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. ఇప్పుడు వాస్తవాలను బట్టి పరిశీలిస్తే ఇంకా ఎక్కువే జరుగుతుంది, నలభై వేల కోట్ల కంటే ఎక్కువ కుంభకోణమే జరుగుతుందని ఒక అనుమానం. కాబట్టి ఇంత భారీ కుంభకోణం కాబట్టి దీని మీద ఖచ్చితంగా సిబిఐ విచారణ చేయాలి. సంబంధిత వ్యక్తులు, అధికారులు ఎవరైతే ఆ అధికార పార్టీ నేతల ఒత్తిళ్లకు తలొగ్గారో వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుని పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు supreme court మీద ఉంది.